భూములు కోల్పోయిన రైతులకి నేను ఒకటే పాలసీ పెట్టాను. మనకి వంశధార నిర్వాసితుల దగ్గర నుంచి మన పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకంలో నష్టాలు వచ్చిన వారికి కానీ నా మన ప్రభుత్వం వస్తే మీకు హామీ పత్రం ఇస్తాం, బాకీ పత్రం ఇస్తాం, ప్రభుత్వం మీకు రుణపడి ఉందని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసినా చేయకపోయినా భూములు కోల్పోయిన రైతులకి ఒకటి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు చేస్తాం. అలాగే ప్రభుత్వం మీకు బాకీ పత్రం ఇస్తాం, ప్రభుత్వం మీకు రుణపడి ఉంది, ఖజానాలో డబ్బులు ఉన్నప్పుడు మీకు ప్రత్యేకంగా మీకు అందజేస్తామని రైతులందరికీ తెలియజేసుకుంటూ, రైతులకి గిట్టుబాటు ధర వచ్చేలాగా, రైతులకి మీరు రుణాలు వచ్చేలాగా, మీరు నష్టపోకుండా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, డ్వాక్రా మహిళలకి మీకు మహిళా బ్యాంకులు స్థాపిస్తాం. మీకోసం మీరు బ్యాంకులకు వెళ్ళి తిరగాల్సిన అవసరం లేకుండా, బ్యాంకుల చుట్టూ తిరగకుండా మహిళా బ్యాంకులు పెడతాం. అలాగే ప్రభుత్వం రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందలు రుణపడి మహిళా ఆడపడుచులకి అకౌంట్లో వేస్తాం డబ్బులు. ఎందుకంటే మన చిన్నపాటి కుటుంబాలు మనం గడుపుకోవడానికి ఎవరెవరు తెచ్చుకుంటా ఉన్నారు. మన కాకినాడ పోర్ట్ నుంచి మన బియ్యాలు అడ్డగోలుగా ఎగుమతి అవుతా ఉన్నాయి. మన రేషన్ బియ్యం కానీ, రేషన్ పామ్ ఆయిల్ కానీ వాళ్ళతో చేసుకున్నారు మన డబ్బులు. వాళ్ళని పక్కన పెట్టి మన డబ్బుల్ని మన ఆడపడుచులకి అట్లీస్ట్ దానికైనా పనికి వస్తుందని చెప్పి నేను సవినయంగా తెలియజేసుకుంటూ, ఉచిత గ్యాస్ సిలిండర్ ఎందుకన్నానంటే మనకి కేజీ బేసిన్లో ఇంత విలువైన ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, మాట్లాడటానికి ఒకరు. అందుకని ఉచిత గ్యాస్ సిలిండర్లు తెప్పించే బాధ్యత ఇప్పించే బాధ్యత janasena party తీసుకుంటుంది తెలియజేసుకుంటూ, విద్యా వ్యవస్థని, ముఖ్యంగా విద్యా వ్యవస్థని, ఉచిత విద్యా వ్యవస్థని స్థాపించడానికి చాలా బలమైన పాలసీ రూపొందిస్తున్నారు. విద్య కోసం ఎవరు డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు. పదివేలు సంపాదించి ఎనిమిది వేలు సంపాదించి చిరు ఉద్యోగులు వెయ్యి రూపాయలు తాలు రెండు పదిహేను వందల దాకా వాళ్ళ బిడ్డల ఉద్యోగాలకు అయిపోతున్నాయి. అలాగే చిరుద్యోగులకు కూడా మీకు ఉండటానికి ఇల్లు కానీ, మీ పిల్లలకి చదువులు కానీ ఉచిత విద్య నేను తీసుకొస్తాను, చక్కటి మేలిమైన విద్య తీసుకొస్తాను, నాణ్యత విద్యను తీసుకొస్తాను, మీరు నాకు అండగా నిలబడండి. అలాగే వికలాంగులకు దివ్యాంగులకు కూడా మీరు తిరగకుండా ఇంటికొచ్చి మీకు పెన్షన్ ఇచ్చే ఏర్పాటు దివ్యాంగులకు ఏర్పరుస్తాను. అలాగే మీకు ఇల్లు బాగుండాలి, భగవంతుడు మనల్ని ఇలా పుట్టించాడు. అలాగే వయసు వచ్చిన వాళ్ళందరికీ, పెద్దలందరికీ మీకు ఓల్డ్ ఏజ్ హోమ్ స్థాపిస్తాను అని తెలియజేసుకుంటూ, రెండు వేల పంతొమ్మిది చాలా కీలకమైన ఎన్నికలు, మన భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలు. అందుకోసం మిమ్మల్ని అందరినీ ఒకటే వేడుకుంటున్నాం. అంబేద్కర్ గారి విగ్రహం చూడండి, ఆయన వేలు ఇలా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క సిద్ధాంతం. అంబేద్కర్ గారు చెప్పిన సిద్ధాంతం నేను తీసుకున్నాను. మీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను. ఈ ఓటు అనే ఆయుధంతో మన జీవితాల్ని, మన తలరాతుల్ని మార్చుకుందాం. మన ఓటుని అమ్-, అమ్ముకోకుండా, మన ఓటుని ఒక సారా ప్యాకెట్ తోటి తాకట్టు పెట్టకుండా మన జీవితాన్ని, మన బిడ్డ భవిష్యత్తుని బాగుండాలి అని నేను కోరుకుంటున్నాను. అందుకని దాంట్లో భాగంగా మీరు ఓటు అనే ఆయుధాన్ని యువతందరూ కూడా చప్పట్లు Pawan Kalyan C M C M C M C M అంటే పవన్ కళ్యాణ్ సీఎం అవ్వడు. పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలంటే మీ ఓటు అనే ఒక ఆయుధాన్ని బలంగా బ్యాలెట్ బాక్స్ లో గుచ్చండి, జనసేన ప్రభుత్వాన్ని స్థాపించండి. అప్పుడు ఎందుకు ఎందుకు అవినీతి రహిత పాలన ఎందుకు రాదు నేను మీకు చేసి చూపిస్తాను. ఎవరు వస్తాడో నేను చూస్తాను. ఒక మైనింగ్ వాడా, రౌడీ ఎమ్మెల్యేలా, అవినీతి అధికారుల నేను చూపిస్తాను మీకు. మీరు నాకు అండగా ఉండండి, నేను మీకు అండగా ఉంటాను. మీరు నాకు ఓటేయకపోతే నేను ఇంత చేయగలిగిన వాడిని, మీరు ఏమాత్రం అండగా లేకపోతే ఇంత ఉన్నవాడిని. రేపొద్దున మీరు నాకు అండగా ఉండి ఓటేసి జనసేన పార్టీకి నేను మీ కుటుంబాలకి, మీ బిడ్డలకి, మీ ఆడపడుచులకి, మీ అన్నదమ్ములకి, మీ అక్క చెల్లెలకి, మీ తరతరాలకి మీకు అండగా ఉంటాను నేను. ఇది మహామంత్రం. మంత్రం అంటే ఏం లేదు, మంత్రం అంటే ఒకటే, ఏదైతే మననం చేస్తామో, ఏదైతే స్మరిస్తామో, ఏదైతే గుండె లోతులోంచి వస్తుందో అదే మంత్రం. మీరు ఏ రోజున కూడా పవన్ కళ్యాణ్ సీఎం అంటే మీరు ప్రతిసారి అంటున్నప్పుడల్లా పవన్ కళ్యాణ్ సీఎం అవడానికి మరింత దగ్గర అవుతా ఉన్నాడు. ఇది నా కోసం కాదు, నా కోసం కాదు, మనం మన కోసం. నాకు నిజంగా కోరికలేవు, ఉన్నతల్లో అవినీతి రహిత పాలన ఇవ్వాలని, దేశభక్తితో నింపాలని. మీరు చెప్పండి, ఎవరు ఈ ఈ రోజుల్లో జాతీయ జెండాలు పట్టుకున్న పార్టీలు ఎవరున్నాయి? భారత్ మాతాకి జై అనే పదం ఏం భారతీయ జనతా పార్టీ హక్కు అది? ఏం మీరేం దాని మీద ఇవి తీసుకున్నారా, పేటెంట్ తీసుకున్నారా దాని మీద? భారత మాత మన అందరిది, ఒక భారతీయ జనతా పార్టీది కాదు. అందుకు చెప్తాను నేను భారత్ మాతాకి జై అని చెప్పి. అలాగే నా అన్నదమ్ములందరికీ కూడా ఒకటే నా విన్నపం, ఆడపడుచులు కానీ మిమ్మల్ని చాలా మంది బెదిరిస్తూ ఉంటారు, మేము ఆ రుణాలు ఇవ్వం, మీరు జనసేన పార్టీకి వెళ్తే మిమ్మల్ని కేసులు పెడతామని చెప్పి ఒకటే పట్టుకోండి, బెదిరిస్తారు. నేను ఒకటే నమ్ముతాను, నా జీవితంలో చాలా కష్టాలు చూసిన వాడిని, దెబ్బలు తిన్నవాడిని, దశాబ్దం పైన ఓటమిని చూసిన వాడిని, అధాపాతాళానికి వెళ్ళిన వాడిని. నేను ఒకటే స్మరించుకుంటాను, కష్టాలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు ఒకటే స్మరించుకుంటాను. రాహువు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోక బాంధవ లేకుండా పోతారా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? ధనుజు లోకమే గంగా దారి కడ్డంగా నిలుచుంటే విశ్వ పరిణామం విచ్ఛిన్నమవుతుందా? అందుకే నా అన్నదమ్ములకి కష్టాలు వచ్చినప్పుడు బలంగా ఉండండి, మార్పును కోరుకోండి. ఆ ముగ్గునెల జెండాను చూసినప్పుడల్లా మీకు రోమాలు నిక్కబొడుచుకోవాలి, మార్పు రావాలి. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి కానీ లోకేష్ గారికి కానీ ఒక్కసారి చెప్తా ఉన్నాను, మీరు జాతీయ జెండాని మోసే నైతిక బలం ముఖ్యమంత్రి గారి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, లోకేష్ గారికి కానీ మీకుందా? అంత నైతిక బలం, అంత నైతిక బలం మీకుందా? పవన్ కళ్యాణ్కు ఉంది, జనసేనకు ఉంది, జనసేన నాయకుడికి ఉంది, తెలుగుదేశం నాయకుడికి ఉందా? మీకు ఉందా? జనసేనకు ఉంది. ఒక్కసారి అవినీతి కోటలు బద్దలయ్యేలా, ఢిల్లీ కోటలు బద్దలయ్యేలా, కాంగ్రెస్ కోటలకి బీటలు వారేలా, teluguydesham party సమూలంగా చిత్రమయ్యేలా, వైసీపీ పారిపోయేలా ఒక్కసారి భారత్ మాతాకి జై కొడదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.